ఎందుకు మన భారతదేశం స్టిల్ డెవలపింగ్ కంట్రీగా ఉంది? దీనికి ఫస్ట్ రీజన్ కరప్షన్. ప్రతి చోట కరప్షనే. నువ్వు తినే ఫుడ్ కానించి నువ్వు తాగే డ్రింకుల్లో ప్రతి చోట కరప్షనే. ఇలా అయితే ఇండియా డెవలపింగ్ కంట్రీగానే ఉంటుంది, డెవలప్డ్ కంట్రీగా కాదు. మన యొక్క దేశంలో అవినీతి పీక్స్కి వెళ్ళిపోతూనే ఉంది, దాన్ని ఆపేవాడు లేడు. ఇలాగైతే మన దేశం డెవలప్డ్ కంట్రీ ఎలా అవుతుందనుకుంటున్నారు? మన దేశం డెవలపింగ్ కంట్రీగానే ఉంటుంది. సెకండ్ రీజన్ ఏంటంటే ఇండియాలో క్వాలిటీ ఎడ్యుకేషన్ లభించడం లేదు. ఒక స్టూడెంట్ తక్కువ మార్కులు వస్తే అతన్ని పీక్క తింటారు, అతనిలో టాలెంట్ లేదని జడ్జి చేస్తారు, అతడు ఈ యొక్క సొసైటీకి పనికిరాడని అతనికి గుర్తింపిస్తారు లేదా అతనికి బిరుదు ఇస్తారు. ఇది మన సొసైటీ. ఇన్నోవేటివ్గా థింక్ చేయనియరు. అదే అవుట్డేటెడ్ సిలబస్, ఎన్నాళ్ళైనా అదే సిలబస్, అదే బట్టి చదువు, అదే బట్టి చదువు. దీని నుండి బయటికి తీసుకురారు. కొత్తగా ఆలోచించిన వాళ్లకు హెల్ప్ చేయరు, బట్టి చదువులు చదివిన వాళ్లకు హెల్ప్ చేస్తారు. అర్థమైంది అనుకుంటున్నాను. ఇది కూడా ఒక రీజన్ ఇండియా డెవలపింగ్ కంట్రీ కావడానికి. సిటీస్, టౌన్స్ రైజ్ అవుతున్నాయి, వాటి యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. కానీ విలేజెస్ ఎలా ఉన్నాయో అలాగనే ఉన్నాయి. ఒక రైతు దేశానికి వెన్నెముక అన్నారు, కానీ ఆ రైతు కంట్లోనే నీరొస్తుంది. ఇలాగైతే మన దేశం ఎలా డెవలప్డ్ కంట్రీ అవుతుంది? అందుకే డెవలపింగ్ కంట్రీగానే ఉంది. ఒక రైతుకు కావాల్సిన ఫెసిలిటీస్ అందించడం లేదు సక్రమంగా. అందుకు రైతు కంట బాధ తెలుస్తుంది మనకి. అందుకే ఇండియా డెవలపింగ్ కంట్రీగానే ఉంది. ఇది కూడా ఒక రీజన్. మన ఇండియాలో పాపులేషన్ చాలా విపరీతంగా పెరుగుతుంది, కానీ దీనికి సరిపోయిన రిసోర్సెస్ సక్రమంగా అందించలేకపోతున్నారు. ఇది కూడా ఒక రీజన్ ఇండియా డెవలపింగ్ కంట్రీగా ఉండిపోవడానికి కారణం. సిక్స్త్ రీజన్ ఏంటంటే బ్రిటిషర్స్. వీళ్ళు మన దేశంలో ఉన్న సంపదనంతా దోచుకున్నారు. అప్పుడు మన ఎకానమీ పడిపోయింది. మన ఎడ్యుకేషన్ సిస్టాన్ని మొత్తం మార్చేశారు. ఇది కూడా ఒక రీజన్ ఇండియా డెవలపింగ్ కంట్రీగా ఉండిపోవడానికి. ఎప్పటి నుంచి మన దేశం డెవలపింగ్ కంట్రీగా బిరుదొచ్చింది? 1947 తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది. ఆ తర్వాత మన ఎకానమీ తీవ్రంగా పడిపోయింది. 1960లో పర్ క్యాపిటా ఇన్కమ్ తీవ్రంగా పడిపోయింది. ఇండస్ట్రియలైజేషన్ తీవ్రంగా పడిపోయింది. అప్పటి నుంచి మన యొక్క ఇండియాని డెవలపింగ్ కంట్రీగానే పిలుస్తున్నారు.
మన యొక్క ఇండియాని ఎలా డెవలప్డ్ కంట్రీగా చేయాలి? ఇలా చేయాలంటే ప్రతి ఒక్క విద్యార్థి అతడి యొక్క మైండ్ సెట్ మార్చుకోవాలి. ఇన్నోవేటివ్ మైండ్ సెట్ డెవలప్ చేసుకోవాలి. ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్ ఫ్యూచర్ కోసం డెవలప్ చేసుకోవాలి. ఆ తర్వాత సెకండ్, ఫ్యూచర్ విజన్ ఉన్న లీడర్స్ని మనం ఎన్నుకోవాలి. ఈ యొక్క దేశం డెవలప్డ్ కంట్రీగా మారాలంటే నీ చేతుల్లో ఉంది. ఫస్ట్ నువ్వు మారితే నీ కుటుంబం మారుతుంది. నీ కుటుంబం మారితే నీ యొక్క గ్రామం మారుతుంది. నీ యొక్క గ్రామం మారితే నీ యొక్క దేశం మారుతుంది. You have that power to change everything. నీ కాడ ఆ యొక్క పవర్ ఉంది, ప్రతి ఒక్క దాన్ని మార్చే పవర్. ఓన్లీ సెల్ఫ్ బిలీవ్ పెట్టుకో. Hindus versus Muslims, Andhra versus Telangana, north versus south, ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండకూడదు. అసలు ఈ యొక్క సమస్య ఎక్కడుంది? బెంగళూరులో లేదు, హైదరాబాద్లో లేదు, చెన్నైలో లేదు. చిన్న చిన్న విలేజ్లో ఉన్న విద్యార్థులు వాళ్ళ యొక్క లిటరసీ రేట్ని రైజ్ చేయాలి. పావర్టీ ఉండకూడదు.